హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే ఒక వ్లాగ్ మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మార్నింగ్ నుండి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ లేసి అయితే ఇంటి ముందు వాకిలు ఊడ్చి ముగ్గు అయితే పెట్టేసి వచ్చాను. ఇంకా అలాగే కిచెన్ అంతా క్లీన్ చేసుకొని టీ అయితే పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ టీ తాగిన తర్వాత ఇవాళ చాలా పనులు అయితే ఉన్నాయండి. ఇంకా నైట్ వచ్చిన తర్వాత ఏ పనులు చేసుకోలేదు. చూడండి ఇక్కడ సింక్లో ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఈ గిన్నెలన్నీ అయితే నేను ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. ఇంకా అంతకంటే ముందు నేను బ్రేక్ఫాస్ట్ కోసం అయితే బ్యాంబినో ఉప్మా చేశాను. ఇంకా బాబు అయితే కాలేజ్కి వెళ్తాడు కదా, వాడికి అలాగే మా వారికి కూడా ఇద్దరు తినేసి వెళ్తారని బ్యాంబినో అయితే ప్రిపేర్ చేశాను. వాళ్ళు తినే దీని తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా ఒకసారి నీట్గా తుడిచేసి ఆ తర్వాత సింక్లో గిన్నెలు ఇంకా ఎక్కువ పడతాయి కదా బ్రేక్ఫాస్ట్ చేసినవి, ఇంకా అవన్నీ ఒకేసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి కిచెన్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. నేను ఆఫ్టర్నూన్ లంచ్ చేసినవన్నీ క్లీన్ చేశాను. ఇంకా నేను నైట్ తిన్నవి మాత్రమే అప్పటికప్పుడు కడిగి పెట్టాలి, కానీ లేట్ అయిపోయిందని చెప్పి అట్లా అన్నీ పెట్టేసి పడుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ బాబు కూడా హాఫ్ డేనే అనమాట కాలేజ్, కాబట్టి వంట హడావిడైతే ఏం లేదు. అయినా కూడా రైస్ అయితే కడిగి పెడుతున్నాను. ఎందుకంటే ఈ రైస్ కొత్తవి అయ్యేసరికి కొంచెం అన్నం మెత్తగా అవుతుంది, ఎక్కువసేపు నానితే బాగా వస్తుందన్నమాట. అందుకనేసి ఇప్పుడే కడిగి పెట్టేస్తున్నాను. కర్రీ అయితే కొంచెం మెల్లగా కిచెన్ అంతా క్లీన్ చేసి వండేసుకొని షాప్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పి నేను ఇలా చేస్తున్నాను అనమాట. చూసారు కదండి, సింక్లో ఒక నైట్ తిన్న గిన్నెలు, మార్నింగ్ టీ తాగినవి ఇవన్నీ కూడా అందులో వేసేసాను. ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో కర్రీస్ అలా ఉండిపోయాయి, అవన్నీ కూడా తీసేసాను. కొన్ని డబ్బాలు కూడా ఉండే అనమాట క్లీన్ చేయాల్సినవి, అవి కూడా అన్నీ సింక్లో వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా ఆయిల్ can అవన్నీ కూడా తీసానండి. ఆయిల్ కూడా నేను అయిపోయిన వెంటనే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. ఒక్కసారి దాన్ని నెగ్లెక్ట్ చేశానంటే ఆయిల్ అంతా కూడా జిడ్డు పట్టి మళ్ళీ తోమాలంటే నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు జిడ్డు లేకుండా ఆయిల్ ఎప్పుడైతే అయిపోతుందో ఆ క్యాన్ నిండా వేస్తాను. అది కంప్లీట్ అయిందంటే ఆ వెంటనే నేను ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట. అప్పుడు ఈజీగా క్లీన్ అయిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కొంచెం అశ్రద్ధ చేస్తే ఆయిల్ అంతా జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనమాట. అది వాడేటప్పుడు కూడా ఎప్పటికప్పుడు తూడ్చి పెడుతుంటాను. ఇంక ఇప్పుడు ఒకసారి అవన్నీ కూడా తోమేద్దామని చెప్పి అయితే అన్నీ సింక్లో వేసానండి. ఇంకా ఎట్లాగో పడుతూనే ఉంటాయి కదా, నేను ఇంకా చూసుకుంటూ ఏది నాకు జిడ్డుగా అనిపిస్తే అప్పటికప్పుడు తీసేస్తూనే ఉంటాను. అయినా కూడా ఎన్ని బోలు పడుతుంటాయో. ఇంకా ఈ మధ్య వీడియోస్ అయితే అస్సలు పోస్ట్ చేయడం అవ్వట్లేదండి. నేను మానిటైజేషన్ అయ్యేదాకా ఎంత రెగ్యులర్గా ఎంత ఇంట్రెస్ట్గా చేశానో ఆ తర్వాత నుండి నాకు యూట్యూబ్ మీద ఇంట్రెస్టే పోయింది. అందరికీ మానిటైజేషన్ అయ్యేంత వరకు ఎంత కష్టపడతాము, ఆ తర్వాత నెగ్లెక్ట్ చేసామనుకోండి నాలాగా ఇంత చేసి కూడా వేస్ట్ అనమాట. సో అది నాకు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను మానిటైజేషన్ అయిన తర్వాత కొంచెం ఛానల్ ఏంటంటే మంచి దారిలో పడే టైంలో నేను అందరితో షేర్ చేసుకోవడం చాలా పెద్ద పొరపాటు చేసుకున్నాను అనమాట. సో ఎవరు కూడా ఇలాంటి పొరపాటు చేయొద్దు, నాకు తెలిసిన ఒపీనియన్ నేను చెప్తున్నా అండి. సో ఇది.
ఎందుకంటే మనము ఒక ప్లాట్‌ఫామ్ ఎంచుకున్నప్పుడు దాంట్లో ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయి. ఎంతో ప్రాబ్లమ్ ఉంటుంది. అన్నీ ఆలోచించే మనము ఈ డెసిషన్ తీసుకొని సక్సెస్ కోసం ట్రై చేస్తూ ఉంటాం. దాన్ని ఎంత ఎంత కష్టపడతాం అనేది మన వరకే తెలుస్తుంది ఒక యూట్యూబర్‌గా. కానీ వెనక నుండి అనేవాళ్ళు, ఇది నీకు అవసరమా? ఎందుకు చేయడము? అందులో సక్సెస్ రావాలంటే కష్టపడాలి. అబ్బా! అది ఇది ఎప్పటికొస్తుందో అవన్నీ అంటుంటారు. ఏదే కానీ కూర్చున్న దగ్గర రాదు కదా కష్టపడకుండా. తిని కూర్చుంటే ఏది రాదు. ప్రతి దాంట్లో కష్టం ఉంటుంది. అది ఇంట్రెస్ట్‌తో చేస్తే ఎంత కష్టమైనా సక్సెస్ అవుతుంది. అలా అని చెప్పి నేను అనుకున్నాను. కానీ నేను స్టార్ట్ చేసినప్పుడైతే అంత తొందరగా ఊహించలేదనమాట. నేను ఈడి దాకన్నా వస్తా, కనీసం 1000 సబ్స్క్రైబర్స్ అవుతారా మనకి, ఏముందిలే అనేసి అనుకున్నాను. అయినా కూడా కొంచెం కొంచెంగా చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నా అనమాట. ఎన్నో డిస్టర్బెన్స్‌లు వచ్చినాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి మధ్యలో. చేస్తూ వదులుతూ, చేస్తూ వదులుతూ ఇప్పటికీ కూడా కొన్ని వీడియోస్ చేస్తుంటాను. కంటిన్యూగా 2-3 రోజులు చేశానంటే మళ్ళీ స్టాప్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు ఓన్లీ యూట్యూబే కాదు కదా, నా పార్లర్ చూసుకోవాలి, ఇంకా పర్సనల్ పనులు ఎన్నో ఉంటాయి. ఇంకా దానివల్ల నాకు ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా అందులోనూ మా పిల్లలు ఇద్దరు హాస్టల్లో ఉంటారు కాబట్టి మాకు రొటీన్ ఇదే వర్క్ ఇప్పుడే చేయాలి, ఈ వర్క్ ఇప్పుడే కంప్లీట్ చేసుకోవాలనేది కంటిన్యూ అనేది ఏమి ఉండదన్నమాట. టైము నా వీలుని బట్టి నేను పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకసారి వంట పొద్దున్నే చేసుకుంటాను, ఒకసారి ఏంటంటే మధ్యాహ్నం చేస్తుంటాను. సో అలా అనమాట. రొటీన్ వర్క్ ఇదే అనేది ఒకటి ఉండదు. కాబట్టి నేను ఏం చూపించాలి, ఎలా చేయాలి అనేది నాకు అస్సలు అర్థం కాకపోయేదన్నమాట. సో దానివల్ల కూడా నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంకా మానిటైజేషన్ అయిన తర్వాత ఓకే, ఇంత దాకా వచ్చిన తర్వాత మనం చేసుకుంటూ పోవాలని మనం ఎంతో ఇంట్రెస్ట్గా చేస్తుంటే ఇక దానికి వెనక నుండి వచ్చే మాటలు ఎవరో బయట వాళ్ళు కాదు, మన వాళ్ళే మన వెనక నుండి మీది కుక్కలా మాట్లాడతారు, లోపల ఒకలా ఉంటారనమాట. సో మన అనుకునే మనం అందరితో షేర్ చేసుకోవడం మనం చాలా పెద్ద పొరపాటే చేస్తామన్నమాట. పైకున్నంత ఇదిగా లోపల ఉండరు. అందుకనే నేను ఎక్కువ ఎవరితో కూడా బాగా క్లోజ్గా మూవ్ అవ్వనండి. మాట్లాడినంత వరకు బాగానే మాట్లాడతాను అంతే తప్ప చాలా క్లోజ్గా ఎంతో ఇదిగా ఇట్లా ఒక్కొక్కరు ఏంటంటే చూడగానే ఇంక ఇట్లా పట్టేసుకుంటారు, ఎంత హ్యాపీగా మనము ఇంత క్లోజ్ అనేసి. అవన్నీ పై పై మెరుగులు, లోపల మాత్రం ఉండే కుళ్ళలు అయితే ఉంటాయి. నాకు అట్లా ఉండడం రాదనమాట. నేను ఎలా ఉంటానో అలానే ఉంటాను అనమాట. మంచిగా ఉన్నారా ఓకే, మంచిగానే మాట్లాడతాం. లేదు కొంచెం తేడాగా ఉన్నారంటే జస్ట్ హాయ్ బాయ్ అన్నంతగా ఉంటా. కానీ మరీ ఏదో మీదికి చూడ్డానికి బాగా క్లోజ్గా మూవ్ అవడం నాకు ఇంట్రెస్ట్ ఉండదు. సో అలా ఉంటుంది. ఇంకా అలాంటి వాళ్ళ కోసం పట్టించుకొని మనం ఏదో ఆలోచిస్తూ ఏదో ఫీల్ అవుతూ ఇట్లా ఛానల్ని డల్ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పటికప్పుడు వీడియోస్ చేద్దాం అనుకుంటూ ఉంటాను. బట్ ఎందుకో నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఉంటాను కానీ అయినా వీడియోస్ చేయలేకపోతున్నాను. బట్ ఇప్పుడైతే స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను, ఎలాగైనా సరే చేసుకోవాలి, ఎవరి గురించి మనం పట్టించుకోవద్దు, నాకు ఇప్పుడు ఇది అవసరం. ఈ ఛానల్ నేను ఈ దాకా తెచ్చుకున్నప్పుడు నేను దీంట్లో కంటిన్యూ అవ్వాలి, ఇంకా దీన్ని నేను నెగ్లెక్ట్ చేయొద్దు అని నేను డిసైడ్ అయ్యాను. ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల నా ఛానల్ చాలా డల్ అయిపోయింది. ఇంకా సబ్స్క్రైబర్స్ అక్కడికే ఆగుతున్నారు, కంటిన్యూగా వస్తున్నారు, పెరుగుతున్నారు, తగ్గుతున్నారు, అక్కడే స్ట్రక్ అయినట్టుగా ఉందన్నమాట. ఇంకా దీంతో నేను శాలరీ కూడా తీసుకున్నాను. ఇది నాకు ఓ ఇన్కమ్ సోర్స్ చూపించినప్పుడు నేను ఎందుకు దీన్ని వదులుకోవాలి? నాకు ఎవరైతే తెచ్చిపెట్టట్లేదు కదా, నా ప్రాబ్లమ్స్కి అయితే ఎవరు వచ్చి సాల్వ్ చేయట్లేదు కదా, నా పనులు నేను చేసుకుంటూ నాకు వచ్చింది ఏదో నేను చేస్తున్నాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నా ఇంట్రెస్ట్తో పాటు దీంట్లో ఇన్కమ్ కూడా ఉంది కాబట్టి నేను దీన్ని కంటిన్యూ చేయాలని అయితే డిసైడ్ అయ్యాను.
కంటిన్యూ చేయాలని అయితే
చూడాలి, ఎంత నేను నాకు నేను మోటివేట్ చేసుకున్నా కూడా మళ్ళీ కొన్ని ఆలోచనలు ఎందుకో నన్ను వెనక్కి లాగుతున్నాయి. బట్ నేను ఈ మధ్య చాలా మోటివేట్ అవుతున్నాను. చాలామంది వీడియోస్, ఇంటర్వ్యూస్ చూస్తూ, ప్రతి ఒక్కరు ఇంటర్వ్యూస్ చూస్తుంటే అందరి ప్రాబ్లమ్స్ చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. ఇంకా ఒక్కొక్కరైతే మానిటైజేషన్ అవ్వడానికి ఎంత కష్టపడ్డారు, ఎన్ని ఎన్ని వీడియోస్ తీశారు, ఎంత చేసినా కూడా చాలా టైం పట్టింది వాచ్ టైం కూడా రావడానికి. కానీ నేను ఎందుకో నా లక్కో అది ఏంటో కానీ నాకు తొందరనే 1 ఇయర్ లోపే వాచ్ టైము అలాగే సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు. అప్పటిదాకా నేను కూడా అంతవరకు మంచిగానే చేశాను అనమాట. రెగ్యులర్గా కాకపోయినా ఒక 1-2 డేస్ గ్యాప్ ఇచ్చినా కానీ కంపల్సరీగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా అందులో 2 వీడియోస్ వైరల్ అవ్వడం వల్ల నాకు సక్సెస్ వచ్చిందనమాట. ఒకటైతే 8 lakhs cross అయింది, ఇంకొకటైతే దగ్గరలో 2 lakhs దగ్గరలోకి వచ్చిందనమాట. ఆ రెండింటితో నాకు సక్సెస్ అయింది. ఇంకా తర్వాత వ్యూస్ అయితే లేవండి, 1000 ఏవో కొన్నిటికి 2000 అంతే, అంతకుమించి దాటలేదు. కొన్ని 4K 5K వరకు కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. మనం రెగ్యులర్గా పెడితే మాత్రం వస్తూనే ఉంటాయి, వ్యూస్ పెరుగుతూనే ఉంటాయి, నోటిఫికేషన్స్ వెళ్తుంటాయి. ఇలా గ్యాప్స్ ఇచ్చామనుకోండి నోటిఫికేషన్స్ వెళ్ళవు, దానివల్ల మనకు వ్యూస్ పెరగదు. వేలల్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వ్యూస్ మాత్రం హండ్రెడ్స్లోనే ఉంటాయి. కాబట్టి ఇలాంటి పొరపాటు ఏ ఒక్కరు చేయకుండా జాగ్రత్త పడండి. ఇంకా నేను ఎదుటి వాళ్ళకి చెప్తున్నా కానీ ఫస్ట్ నేను ఆ పొరపాటు చేయకుండా ఉండాలి ఇక నుంచి అయినా అని చూస్తున్నాను. సో ఇప్పటి నుంచి అయితే ఇంకెవరి గురించి పట్టించుకోవద్దు అనుకుంటున్నాను. అందరూ అదే చెప్తున్నారు అనమాట. వన్స్ నువ్వు డిసైడ్ అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించుకొని వచ్చిందాన్ని బొడగొట్టుకోవడం అంత అవసరం లేదు కదా. నీకు వచ్చింది నువ్వు చేస్తున్నావు, నీకు నచ్చింది నువ్వు చేస్తున్నప్పుడు ఇంకోరి గురించి ఆలోచించకు. వన్స్ ఆలోచించావంటే దీన్ని మూసి పక్కన పెట్టేసుకొని నీ పని నువ్వు చూసుకో అని మా ఆయన కూడా చెప్తున్నాడు అనమాట. సో అదే డిసైడ్ అయ్యాను. ఇంక ఇక్కడ మా బాబు చూసారా పాపడాలు వేస్తున్నాడు అనమాట. కిచెన్లోకి అప్పుడప్పుడు వచ్చి ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు. ఇలా పాపడాలు వేయించడం, మ్యాగీ చేసుకోవడం అలాంటివి బాగా ఇంట్రెస్ట్. ఆ రెండు తప్ప ఇంకేం చేయలేండి. ఎందుకంటే ఇన్ని రోజులు హాస్టల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ కిచెన్తో అంత అలవాటు లేదు. ఈ చిన్న చిన్నవి మాత్రం చేసుకుంటుంటాడు. ఈ మధ్య టీ అయితే పెట్టుకోవడం అలవాటైంది. అది కూడా ఏంటంటే నేను వాడు కాలేజ్ నుండి వచ్చేసరికి నేను పార్లర్లో ఉంటాను. సో ఆ టైంలో నేను ఇంట్లో ఉండను కాబట్టి ఇంకా టీ పెట్టుకొని తాగుతూ ఉంటాడనమాట. టీ కొంచెం తాగితే ఫ్రెష్ అవుతుంది అనేసి ఈ మధ్య అలవాటైంది. ఒక్కోసారి నచ్చితే టీ పెట్టుకుంటాడు, లేదంటే పాలు తాగేస్తాడు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఇంతవరకు నా వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి చాలా వరకు ట్రై చేస్తాను. ఇక నుండి అయినా వీడియోస్ కంటిన్యూగా చేయాలని అయితే అనుకుంటున్నాను. Thank you friends. మరొక వీడియోతో కలుద్దాం.